नमो देवदेवा नमो नमो देव्य नमो भूतदा नमो देवदेवा नमो भज्रपालमो देव्य नमो भूतनादा ओम नमः नम शिवा महादेव संवाद शंकर भवा नमो, नमो देव देवा नमो भद्रो नमो देव नमो भूतनाय सदा शुभ का राधा नमो देव देवा नमो भक्वा नमो पूरे रख रखा देव सिंह भो नम शिवा रख रम का देव सिंह नमी हर हर महदेव सिंध నమ ఓం నమ ఓం నమ శివాజ ఓం నమ శివాజ ఓం నమ శివాజ ఓం నమ ఓం నమ ఓం నమ ఓం నమ శివామ శివా

పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందర పడమలదు తొందర పడమలదని నీతులు చెప్పుతున్నావుగా బాగుబాగయ్యా బాగుబాగయ్యా బాగు బాగయ్యా అన్నిటికీ కాలు దాచరు నీకేమి తొందరలే పుట్టడు అప్పు తోట తల ముంగిది

तकी पिंब राजा

బైరాగి బై రాజా అట్లు కాదరణ అట్లు కాదనే ఇప్పుడనే ఎంత ధనముని ఎట్లా ఆర్జించు తవయ్యా వైదిక వృత్తి సంపాదించు తవ యుద్ధపమచ పోకడలుడి కో రసరికంపు సౌర్య వ్యవసాయ వృత్తి చే సవరింతు నంటివాయ వృత్తి చే సవరింతు నంటివా లేదు వ్యాపారం అంత దగ్గర అంత పుణ్యం పుట్టిన ఇంత ధనము నట్టు కట్టున స్వల్ప కాలమున गॾु राति तो न मां गॾु ॿुधी न కావు నా ఉపదేశం అక్ష బాధ తప్పించుకోవడము రాజా ఏలనయ్యా నీకు బాధ నక్షత్రేశ్వర నా కక్షము కత్తిరించుతున్నాను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా నా మానసం ఒప్పదయ్యా రాజా నీ మేలుగోరిని ఇంత వచించేది విలువయ్యా పుట్టిన నాట పుట్టిన నాట నుండియును పొంకియరు అది గుదు రాజా నీ మనం పెట్టడు తెంపు చేసుకుని నా ఉపదేశూ నా మాట వినవయ్యా నక్షత్రేశ్వర మీ వంటి మునుకుమార్లు చెప్పవలసిన అయ్యా అయ్యాయ మీ వంటి మునుకుమారు చెప్పవలసిన నేతలు కానే కావయ్యా అమ్మ చంద్రమతి

ఓర కడ్డుపులను వేసినట్లు కాదమ్మా మాకు రావలసిన చెప్పు గబ్బలతో లెక్క పెట్టి మా కిప్పుచ్చు మీ మీద మొహమాటము చే నేను ఇంక నువ్వు ఆలస్యం చేసి సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు పరకడు హరిశ్చంద్ర హరిశ్చంద్ర నీ పత్రిక మాలు మా సొమ్ము గుప్పలు చెప్పు हननि त हननि तरमूं पंसान जी దేవి మంద భాగ్యుండి నేను నేనిప్పుడు ఏమి చేదును దేవి నిర్వశేషముగా ఆ ముని రుణము తీర్చి వేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయి కదా దేవి నేనిప్పుడు ఏమి చేదును దేవి మీరీ పట్టున్న ధైర్య మహించి మీరీ పట్టున్న ధైర్య మహించి నా మన మొక్కింటి ఆకరణ ఇప్పుడు రాధా కాలగకే కాలగతి సర్వా సమ్పదలీ కోలు కోవా కిలా సిరి నాకు మేరు నా Comigo no me conheço.

తటి రాజా సంద్రన కు వాత్న ఇల్కా కు బంతా కాంతా విస్రంతా యసో విసో నున What do